ఆమెదే కదా ఆమె రెస్పాన్స్.
అవును సార్.
వినండి, కాదమ్మా నువ్వు మాట్లాడావు కదా.
ఇక్కడ అది కాదు మెయిన్ పాయింట్ ఏంటంటే ఆమె వివో బుక్స్ లేవంటుంది, ఓకేనా?
ఒకటి అది ఒకటి మీకు రికార్డ్స్ లేకుండా, రికార్డ్స్ లేవు,
మీరు ఇది నోట్ చేసుకోండి.
నోట్ చేసుకోవాలి
యాక్చువల్లీ
నేను అడిగాను,
మీరు.
ప్రతి వివోకి బుక్స్
అవన్నీ అడిగాను మేడం, అవన్నీ అడిగాను నేను,
మరి
వినండి,
అడిగాను.
అడిగినప్పుడు మీరు ఎట్లా మాట్లాడతారండి?
ప్రతి వివోకి బుక్స్ ఉండాలండి.
రికార్డ్స్ ఉన్నాయి అడిగినా, బిల్లులు ఉన్నాయి అడిగినా, డబ్బులు కడితే బిల్లు ఇస్తారు అవన్నీ ఉన్నాయని అడిగినా, అక్కడ వరకు కట్టారు, మిగతా వాళ్ళు కట్టలేదు, అక్కడ ఆపిరి కావాలని నా మీద చేస్తారని చెప్తారు.
ఉన్నాయి అన్నదా? ఉన్నాయి అన్నదా? అట్లా కాదండి, ఇగో కట్టిండ్రు కట్టలేదని నోటి మాటలు
అవును కమలాకర్ గారు, ఇప్పుడు మీరు 100 మాట్లాడతారు, ఇరుపక్షాల వాదన.
వాళ్ళు తీసుకున్న
ఇప్పుడు
ఒక నిమిషం విను,
2,50,000 2,75,000 వాళ్ళ దగ్గర
ఒక నిమిషం మేడం, అమ్మా ఇటు వినమ్మా,
ఆగు.
1,55,000 మాత్రమే రిసీవ్
వినమ్మా,
నేను అది వీడియోలో విన్నాను కానీ ఆపు.
ఇంకా మిగతాది
మేడం
వీడియోలో మేము విన్నాం అది.
1,75,000
మేడం ఒక
నేను విన్నా, అది
కట్టినా మేడం.
నిమిషం ఆగమ్మా మేడం, లైవ్ లో రాకముందుకు మీకంటే ఎక్కువ 100 క్వశ్చన్లు వేసిన ఆమెకు
వీడియోలో విన్నా కానీ ఆపు. ఒక నిమిషం
నేను
నేను.
మరి లైవ్లో ఎట్లా తీసుకుంటారు మీరు?
ఆల్రెడీ ఒక్క నిమిషం సార్,
లైవ్ లో ఏం చెప్పింది ఆమె?
ఒక నిమిషం,
తిరుపతి సార్ మీ దగ్గరికి నేను వచ్చినా కదా, మీరేం నాకు సలహా చెప్పారు?
ఇప్పుడు మీరు
నువ్వు పో మా పోలీస్ స్టేషన్ పోతావో ఎక్కడ పోతావో పో, వాళ్ళ దగ్గర నుంచి నువ్వు వసూలు చేసుకొని నాకు కట్టమని చెప్పింది సార్. నేను రాలేదా తిరుపతి సార్ దగ్గరికి?
అమ్మా ఇప్పుడు వినమ్మా, నేనేం చేస్తా అమ్మా?
2 సార్లు వచ్చినా నేను. సార్ మీరు చెప్పండి సార్, చెప్పండి సార్ అన్న.
ఇప్పుడు వినండి, సలహా నేనేం, నువ్వేం చేస్తావమ్మా?
నేనేం చెప్తున్నా అంటే నేను ఏం చేయాలి మేడం చెప్పండి.
మీరు ఒక పాయింట్ నోట్ చేసుకోండి. వివోకి బుక్ మెయింటైన్ చేయాలండి, అది రూల్. నేను చెప్పాను కదా, జీవో 58, జీవో
బుక్కులు హ్యాండ్ ఓవర్ చేసిన చెప్తుంది. మరి
చెయ్యాలి కదా.
నేను ఆల్రెడీ హ్యాండిల్
58.
ఇప్పుడు నువ్వు
చేసిన
ఆగమ్మా ఆగు, నువ్వు మాట్లాడినావు కదా, నేను చెప్పేది విను
వినమ్మా, నువ్వు ఉదాహరణకు ఒక్క నిమిషం మేడం, ఉదాహరణకు ఆమెకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి? మెంబర్స్ నుంచి వస్తాయి, ఎస్హెచ్జి నుంచి ఆమెకు డబ్బులు వస్తాయి. ఆ డబ్బులను వీళ్ళు ఏం చేస్తారు, తిరిగి స్త్రీనిధికి అకౌంట్ త్రూ, మీకు అర్థమైంది కదా, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కాబట్టి వీళ్ళ వివో అకౌంట్లో వేసుకొని, వివోకి ఒక అకౌంట్ ఉంటుంది, వీళ్ళు ఏం చేసినా కూడా ఆ వివోలో డబ్బులు వేసి అక్కడి నుంచి స్త్రీనిధికి ట్రాన్స్ఫర్ చేస్తారు. 1 పాయింట్. ఇప్పుడు ఈమె ఎవరి నుంచి ఎంత కలెక్ట్ చేసింది అనేది ఒక పాయింట్ ఉండాలి. ఆ వివో బుక్స్ నువ్వు రిజైన్ చేయి, ఏమైనా చేయాలి. మీరు రిజైన్ చేస్తే మీ ప్లేస్లో ఎవరైతే వస్తారో వాళ్ళకి అప్పచెప్పి ఈ లెక్కలన్నీ అట్లా ఉండరు.
రిజైన్ చేసినాక లెటర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ రావచ్చా?
మళ్ళీ కాదు
అట్లా అట్లా వినండి వినండి
ఒక
మేడం, నాకు
వినండి
నిమిషం.
శ్రీనిధి వాళ్ళు
వినండి,
ఫస్ట్ థింగ్, ఆమె రిజిగ్నేషన్
చెప్పలేదు కదా అప్పుడు.
శ్రీనిధి
శ్రీనిధి వాళ్ళు
యాక్సెప్టెడ్ కాదు.
కాదు, వినండి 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 ఒక్క నిమిషం.
ఎందుకు తెలుసా? ఆమె వెళ్ళేటప్పుడు బుక్స్ హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళాలి. యాక్చువల్లీ ప్రాసెస్ ఎట్లుంటది,
ఆ బుక్స్ కూడా ఒక్క నిమిషం, బుక్స్ కూడా వెరిఫై చేసుకొని, ఇప్పుడు సభ్యులు, ఇప్పుడు సంఘం ఉందండి, ఈమెకు ఒక 50,000 కట్టారు, ఇంకా రిమైనింగ్ 50,000 మా ముందు ఉంది అనేది వాళ్ళకు డిక్లరేషన్ ఇవ్వాలి కదా సంఘం. సంఘం తీర్మానంలో ఈమె రాసుకోవాలి. అక్కడ ఈమె ఎవరైనా ఆర్పీలు కానీ బిఓఎల్ కానీ సంఘాల నుంచి సంఘం క్రియేట్ చేసుకున్నది, గవర్నమెంట్ not nominated వీళ్ళని అక్కడ ఉన్న ఎవరైతే ఉన్నారో ఆ 30 సంఘాలలో ఎవరైతే కొంచెం ఎడ్యుకేటర్స్ బుక్స్ రాయడానికి వస్తుంది వాళ్ళను వీళ్ళే అక్కడ అపాయింట్ చేసుకుంటారు. వాళ్ళకు త్రూ గవర్నమెంట్ నుంచి శాలరీస్ ఇవన్నీ కాదు, ఎట్లా గ్రామ సంఘానికి వెళ్తాయి, సంఘం నుంచి వీళ్ళకి శాలరీ, వీళ్ళు కరెక్ట్ పనులు చేస్తే వాళ్ళు సంఘం అది.
సార్ తిరుపతి సార్ ఒక నిమిషం మాట్లాడు.
వినండి, ఆగమ్మా ఆగమ్మా వినమ్మా, ఫస్ట్ నీకు సిస్టమ్ చెప్తున్నా నేను, నీ ఒక్కరి గురించి మాట్లాడతాను, ఆయనకు అర్థం కావాలి కదా శ్వేత, ఆయనకు అర్థం
ఆగు నువ్వు ఆగు, నీ బాధ నువ్వు ఏదైతే వీడియోలో చెప్పావో మేము వినేసాం, ఓకేనా? తనకు తెలియదు కాబట్టి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం,
మళ్ళీ
కావాలి మీకు ఎట్లా ఉంటుంది,
నీకు
నా బాధ
ఎట్లా రన్ అవుతుంది అనేది కూడా అర్థం.
తెలియనిది కాదు.
మేడం, మీరు వీడియో పట్టుకొని ఇంత మాట్లాడుతున్నారు.
అమ్మ వినమ్మా, ఇక్కడ
అవసరం లేదు.
అమ్మ వీడియోలో నేను
డిఫర్మేషన్ అవుతుంది ఆయనకి,
ఒక నిమిషం
ఆగమ్మా, ఇలా
నీకు
శ్వేత,
వీడియోలో ఏం తిట్టలేదు, ఎవరు తిట్టలేదు.
అర్థమైతలేదు.
ఇక్కడ వీడియో వీడియో అంటారు కదా, కేకే ఛానల్
శ్వేత,
వీడియో ఒక్కటే మాట్లాడుతుంది మేడం.
ఎవరు తిట్టలేదు, ఒక మాట లేదు ఎవరు. మీరు సాగదీస్తారు.
నేను మీ దగ్గరికి రాకుండా
ఆగమ్మా చెల్లి ఆగు.
శ్వేత,
వెళ్ళినామంటే నాకు
శ్రీనిధి గురించి చాలా బూతులు తిట్టారు కొంతమంది, ఆ వీడియోలు ఉన్నాయి.
శ్వేత విను, శ్వేత
నేను ఖాళీ మిమ్మల్ని ఒక మీ మేడం ఒక మాట లేదు, మిమ్మల్ని ఒక మాట లేదు.
వాళ్ళందరూ డిఫర్మేషన్ కేసెస్ ఎదుర్కొంటున్నారు.
శ్రీనిధి గురించి మాట్లాడిన దాన్ని మీరు సాగదీస్తారు.
ఒక నిమిషం,
దాని గురించి సాగదీయాల్సిన అవసరం లేదు, ఎవరికి
సాగదీయండి, పర్వాలేదు, మీరు సాగదీయండి.
సాగదీయాల్సిన అవసరం లేదు.
సాగదీయాల్సిన అవసరం లేదు.
నేను చేసిన
మీరు ఒక్క మాట అనలేదు
సబ్జెక్ట్ చెప్తున్నాం,
వీడియోలల్లో ఒక్కటి కూడా తప్పు ఉండదు నేను చేసిన.
అంటలేదు.
సబ్జెక్ట్ చెప్తున్నాం మేము.
మీరు ఏమన్నారో తెలుసా? మీరు వీడియోలో ఏమన్నారు తెలుసా?
ఏమన్నా చెప్పండి, ఏమన్నా?
న్యాయం జరగదు. నాకు ఇక్కడైతే న్యాయం జరగదు.
ఆగమ్మా ఆగమ్మా,
నాకు కానీ నిజం చెప్తున్నా కదా మేడం, నేను నిజం చెప్తున్నా, నాకు న్యాయం జరగదు మేడం.
ఒక్క నిమిషం ఆగు, నువ్వు ఆగు.
అందుకే నేను పిల్లలు
ఈమెకి న్యాయం చేద్దామా? శాట్ వాళ్ళని ఆడిటింగ్ కి పిలుస్తాను, ఆడిట్ జరుగుద్ది, నువ్వు దగ్గరుండి చేయించుకోవాలి. సార్ మీరు ఎలాగో ఇన్వాల్వ్ అయ్యారు కదా, ఆడిట్ కి మీరే ఉండండి, ప్రాబ్లం ఏం లేదు.
మీరే ఉండండి దగ్గర, ప్రాబ్లం లేదు కదా.
శాట్ నుంచి పిలిపిస్తాం, ఏం ప్రాబ్లం లేదమ్మా.
జనాలు అందరు అమ్మ వినమ్మా,
ఆడిటింగ్ దాకా వదిలేసాను మేడం.
ఒక నిమిషం,
నేను చెప్తున్నా కదా, ఆ ఆడిట్ దాకా
కాదమ్మా
ముందు ఆమెను ఆపండి,
వదిలేసాను. ఇప్పుడు
ఆగు చెల్లె,
ముందు
ఎస్పీఆర్ కాలనీ ఒక్కటే
అమ్మాయి
ఆమెను ఆపండి.
ఉంది కదా.
ఆగు, ఆగు చెల్లె, ఒక నిమిషం ఆగమ్మా,
అమ్మా ఇటు వినండి, ఇక్కడ అలిగేషన్ వచ్చింది, మామూలు అలిగేషన్ రాలే, అర్థమైందా?
ఆగమ్మా, ఆగమ్మా,
ఇప్పుడు గ్రూప్ ఆర్పీల మీద అలిగేషన్స్ వచ్చినాయి, వినండి.
ఆ గ్రూప్ మాట్లాడండి మేడం. నేను చేసిన
అది తీయండి, రిపోర్ట్ తీయండి.
ఆ గ్రూప్ ఒక్కటి కాదమ్మా, ఇటు వినమ్మా,
తప్పేది చెప్పండి నాకు. నాకు ఒక్క గ్రూప్ గురించి చెప్పండి, మొత్తం అంతా గురించి చెప్తున్నారు కదా.
కాదు ఆగమ్మా, నువ్వు ఆగు.
వినండి. ఇక్కడ పిలిపించింది ఏంటంటే మిమ్మల్ని ఆర్పీ చేయడానికి కాదు, ఆయన కరెక్ట్ క్లారిటీ ఉండాలి, ఆయన మాట్లాడాలి కదా, ఆయన క్లారిటీ ఉండాలి కదా,
చూడండి, ఖచ్చితంగా వివో బుక్స్ మెయింటైన్ చేయాలండి, తన దగ్గర బుక్స్ లేవు.
వెళ్ళిపోయిన ఆర్బీఐ అందరూ చెప్తున్నారు కదా మేడం.
దానికోసం
ఆగమ్మా, ఒక నిమిషం ఆపమ్మా.
అప్పటి 2019లో
అమ్మాయి ఆగు చెల్లె,
నాకు శాలరీ పడ్డదా మేడం?
టీశాట్ వాళ్ళని పిలిపించండి మేడం.
చెప్పండి, శాలరీ పడ్డదా నాకు? ఎట్లా యాక్సెప్ట్ చేయనప్పుడు మరి?
ఒక నిమిషం ఆగండి, మీరు ఆగండి. చెప్పండి, చెప్పండి సార్, చెప్పండి.
చూడండి, మీరు 3 పాయింట్లు నోట్ చేసుకోండి. ఒకటి, ఆమె వివో బుక్స్ మెయింటైన్ చేయాలి, ఆమె మెయింటైన్ చేయలేదు. వివో బుక్స్ లో ఆమె
పర్సనల్ కాదమ్మా అది, ఎవరి పర్సనల్ అమ్మా లక్ష్మి, పర్సనల్
ఎంత కలెక్షన్ చేసింది?
చెప్పలేదు కదా మేడం, వివో బుక్
కాదు అది, వాళ్ళు సంస్థ మీద అలిగేషన్ పెట్టారు, అవునా?
ఇదిగో ఇదే అండి.
ఏమని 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 పెట్టినా నేను?
మీరు ఏం పెట్టారండి? మీరు మాట్లాడింది వినిపించండి, ఆగండి ఆగండి, మీరు మాట్లాడింది వినండి.
ఆగమ్మా, ఆగు కొంచెం, ఆగు ఆగు. ఏం పెట్టినా నేను చెప్పండి.
ఈ అరవడం
మీ
ఏమన్నా
ఏంటో ఏమో అర్థమే అవుతలేదు.
సంస్థ మీకు ప్రైవేట్ అన్ని ఏమన్నారు మీరు?
ఏమన్నా ఈ అమౌంట్ అంతావా black money white money అవుతుందని చెప్పిన.
Black money white money, అది ఎంత పెద్ద అలిగేషన్, అది ఏం పెద్ద కాదండి.
దానికి మీకు ఏమైతుంది? మిమ్మల్ని తిట్టినా, మిమ్మల్ని ఏమన్నా అన్నా? మీరు అలా కూడా ఒక ఎంప్లాయ్, మీరు
చూడండి,
సో
ఒక ఎంప్లాయ్. మీరు
మీరు
మేము ఎంప్లాయీస్,
నేను చాలా వీడియోలు చేసిన, ఇంతకంటే పెద్ద పెద్ద వీడియోలు చేసిన, నన్ను వాళ్ళు వీడియోలు ఫస్ట్ టైం పిలిచిన, ఎందుకంటే మర్యాద, ఎందుకంటే పిలిచినప్పుడు పోవాలి.
శ్రీనిధిని అంటే మమ్మల్ని అన్నట్టే.
మేము కూడా మర్యాదగానే పిలిచాము
మేము కూడా మర్యాదగానే
ఓకే, మీరు కేసు
మేము.
పిలిచినాం.
పెడతాన్నారట, ఏమో ఏం పెట్టినా కానీ నేను దేనికి వెనక
మీరు బ్లాక్ మనీ అని ఎట్లా వాడిండ్రు?
సరే, what ever
black మనీకి మీరు రిపోర్ట్
జరిగిన వాళ్ళు కాదు. మీరు
మీరు
ఇస్తారా?
విన్నారా?
బ్లాక్ మనీకి మీరు రిపోర్ట్ ఇస్తారా మరి?
నేను ఒక మిమ్మల్ని ఒక మాట అన్నా, తిరుపతి సార్ ఏమన్నా మిమ్మల్ని ఫోన్ చేసిన, ఫస్ట్ మీ ఫోన్ మీ రికార్డ్ నా దగ్గర ఉంది. నేను నాతో ఏం మాట్లాడిరు, ఏమంటే సార్ నాకు తెలియదు సార్ చెప్పండి, మొత్తం మీరు చెప్పారు, ఇట్లా ఉంది మీరు మీలాగానే చెప్పాడు.
తీసుకోండి. మాట్లాడాను, మీరు ఉన్నారు, చెప్పాను.
చెప్పిన తర్వాత ఒక ఆడబిడ్డ వచ్చింది, 10 సార్లు నా దగ్గరకు వస్తే మళ్ళీ టైం ఇవ్వలేదు, అది కూడా చెప్పాను లైవ్ లో నేను.
చూడండి, ఇగో ఇక్కడ చాలా మంది ఆడబిడ్డలు ఉన్నారు.
మీరు మా దగ్గర రావాలి కదండి, లైవ్ రికార్డ్ ఎట్లా చేస్తారు మీరు?
వినండి
కరుణాకర్ గారు,
ఆడబిడ్డ ఆమె అన్యాయం చేసింది ఇక్కడ
నేను వచ్చిన కదా సార్, 2 సార్లు నేను వచ్చిన కదా, నాకు న్యాయం ఏం న్యాయం జరిగింది సార్?
సార్, నా గురించి అందరు తెలుసు, మీరు జిల్లా మొత్తం తెలుసు నా గురించి, నన్ను కేకే అంటారు, అందరు తెలుసు నా గురించి,
మీకు ఏకే గారు
వచ్చిందా రాలేదా?
ఈ ఎమ్మెల్యే కూడా తెలుసు, ఇక్కడ మేడం కూడా తెలుసు, అందరు తెలుసు నా గురించి.
ఎవరికైనా ఇప్పుడు మేము అమ్మ ఇక్కడ
సరే కంక్లూడ్
మీరు ఎర్ర చెప్తారు
పర్సనల్ గా మీ గురించి
చేద్దాం.
నన్ను ఏదో అంటారు కదా మీరు, నేనేమో చేసినా ఏమో చేసినా ఏమో మాట్లాడినా అని.
మేము అడుగుతలేము,
కమలాకర్ గారు,
మిమ్మల్ని ఒక మాట లేదు, మేడం ఒక మాట లేదు.
మేము కూడా అనట్లేదు
నేను నన్ను
మేము మిమ్మల్ని అంటలేము,
మిమ్మల్ని, మేము కూడా మిమ్మల్ని
నేను పెట్టేంత ఎవరు
మీకు
అంటలేము.
పని నేను అట్లా
తెలవాలని చెప్తున్నాం.
మేము కూడా మిమ్మల్ని అంటలేమండి,
మేము మిమ్మల్ని ఏమంటలేము,
విన్నారా? మీరు
మేము కూడా
ఎందుకంటే ఇది
అన్నారట, మీరు
మిమ్మల్ని అంటలేము.
వ్యవస్థ.
ఒక మాట నాకు ఫోన్ కూడా వచ్చింది, ఈమె కేసు పెడతారట అని. ఏమని కేసు పెడతారు నా మీద మీరు? ఏమని కేసు పెడతారండి నా మీద మీరు?
డిఫర్మేషన్ కంపల్సరీ వేస్తారండి. డిఫర్మేషన్ కంపల్సరీ వేస్తారు.
ఏమని పెడతారండి కేసు మీరు?
నేను వేయను. మీరు ఆర్గనైజేషన్ మాట్లాడారు, ఆర్గనైజేషన్ వాళ్ళు మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పారు. అర్థమైందా? మీరు ఏది మాట్లాడారు?
నేను దవా అన్న మొత్తం దీని గురించి దవాను. ఇప్పుడు నేను అదే పని నా టీం ఉంది, అదే పని పెట్టుకుంటా నేను.
తవ్వండి, అదే తవ్వండి. మీరు వెరీ గుడ్, మీరు తవ్వండి,
తవ్వండి, నిజాలు బయటకు వస్తాయి.
విన్నారా?
మీరు
నేను
మీకు మొత్తం రిపోర్ట్స్
తవ్వండి,
అదే దుకాణం పెట్టుకుంటా సార్, నన్ను
ఇస్తాం.
రిపోర్ట్స్ అన్ని మేము ఇస్తాం.
కదిలిస్తే అదే పని పెట్టుకుంటా, వేరే పని పెట్టుకోండి.
మేడం, ఒక్క నిమిషం మేడం,
మొత్తం స్టేట్ లో ఏమో మొత్తం తీస్తా నేను.
ఇగో రిపోర్ట్స్ అన్ని మేము ఇస్తాం. సోషల్ ఆడిటర్స్ ని కూడా పంపిస్తాం.
మిమ్మల్ని పిలిచిందే అందుకు.
విన్నారా? నేను తలుచుకుంటే మొత్తం తీస్తా, నా గురించి మీకు తెలియదు కావచ్చు,
తీయండి తీయండి తీయండి
అరే బెదిరిస్తున్నావా?
తెలుసుకోరి, చెప్పారు మీకు.
తీయండి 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 తీయండి.
బెదిరిస్తున్నారా?
విన్నారా? కేకే
బెదిరిస్తున్నావా?
మాకు కావాల్సింది కూడా అదే,
అంటే తక్కువ చేస్తారు కదా,
బెదిరిస్తున్నావా?
మాకు కావాల్సింది
కేకే అంటే తక్కువ చేస్తారు కదా,
మొత్తం నీకు ఇస్తాం,
కూడా అదే.
మీరు నూరు చేస్తారు. ఏం చేస్తాను?
మొత్తం నువ్వు నీకు మొత్తం ఇస్తాం.
మేడం, నేను ఆల్రెడీ పిఎస్
అర్థమైందా?
అర్థమవుతుందా?
నీకు మొత్తం ఇస్తామండి.
నీకు శాట్ నుంచి ఆడిటర్స్ వస్తారు, నువ్వు ఆడిటింగ్
నేను ఆడబిడ్డల కోసం కొట్లాడతా, ఎట్లా
మేడం,
చేయించు.
కొట్టా కూడా ఎట్లా కొట్లాడుతాను.
నేను ఆడిట్
నువ్వు
మేము ఆడపిల్లల గురించి
చేయించుకోండి.
ఉండదు అంటే నీ మీద పోలీస్ కేసు
కొట్లాడుతున్నాం, నీకు అర్థమైతలేదు.
నేను మీ మీద పగలేదు
నువ్వు ఒక్కరి గురించి
ఎందుకంటే
సార్,
కొట్లాడుతున్నావు, మేము 100 మంది గురించి
పోలీస్
మీ మీద పగలేదు,
కొట్లాడుతున్నావు. ఏం మాట్లాడుతావు నువ్వు?
పోలీస్ స్టేషన్
మీ మీద పగలేదు.
ఏంది బెదిరిస్తున్నావా?
మేడం, నేను తిన్నట్టు కాదు మేడం, నేను తిన్నట్టు ఏమైనా ప్రూఫ్ ఉందా మేడం?
కేకే గారు, నేను 100 మంది నుంచి గురించి మాట్లాడుతున్నా, నువ్వు ఒక్కరి గురించి మాట్లాడుతున్నావు.
అదే చూద్దాం, ఆడిటింగ్ లో బయట పడుతుంది, ఆడిటింగ్ లో
నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు కూడా ఆలోచించు.
కాదు మేడం, ఒక
బయటపడుతుంది.
నేను అదొకటి లేదు
నిమిషం,
నువ్వు ఎవరి గురించి
సార్.
వాళ్ళతో అంతా సపోర్ట్
మాట్లాడుతున్నావో కూడా ఆలోచించండి.
సార్ ఇది అయిపోయినాక కొన్ని ఫోన్లు వచ్చినాయి సార్, ఇది అయిపోయినాక కొన్ని
చేస్తున్నా కదా, వాళ్ళ దగ్గర లేవు కదా మేడం.
ఒక నిమిషం నువ్వు ఆగు,
ఫోన్లు వచ్చినాయి.
నేను ఆల్రెడీ పిఎస్ లో కేసు ఫైల్ చేసిన కదా
ఒక నిమిషం అండి.
ఎట్లా
మేడం.
ఇక్కడ
చేస్తావమ్మా?
ఎందుకు చేయొద్దు?
వివో బుక్స్ ఈమె మెయింటైన్ చేయలేదు, పాయింట్ నెంబర్
మాకు మీరు
వాళ్ళు
1.
చెప్పలేదు కదా మేడం వివో బుక్స్ గురించి.
అడిగింది ఏం తెలుసా?
నాకు శ్రీనిధి వాళ్ళు ఏ రోజు చెప్పలేదు వివో బుక్స్ కావాలి, అవి కావాలి, ఇవి కావాలని కూడా నాకు చెప్పలేదు కదా మేడం.
అంటే
మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చెప్పినా
ఓ అమ్మా, నీ దగ్గర బుక్ లేవు తప్పే, నీ దగ్గర బుక్కులు కూడా ఉండాలి, నీ దగ్గర
First ఈమె దగ్గర పుస్తకాలే లేవండి, నేను మాట్లాడతాను.
ఏ బుక్ ఉంటే నువ్వు ఆడిట్ చేయించండి.
బుక్ కూడా ఉండాలి, బుక్ కూడా మెయింటైన్ చేయాలి.
నేను చెప్పాను కదా కేకే
విన్నావా?
మీరే ఆడిట్ చేయించండి,
గారు, కేకే గారు,
నా మెయింటైన్ చేసిన తీసుకొచ్చి మున్సిపల్ ఆఫీసర్ పడేసిపోయినా
నువ్వు బుక్
కమలాకర్ గారు,
కోపంతో.
అలా చూపిస్తే బుక్ మొత్తం క్లియర్ ఉంటుంది, అలా రాసి
చూపెట్టు, బుక్
కమలాకర్ గారు,
పెట్టాలి.
చూపెట్టు, బుక్ చూపెట్టు,
మీరు ఏ ఒక్క వ్యూని
మేడం అసలు నేను
అయిపోతుంది.
తీసుకోండి, మీరు మేడ్చల్లో మీ ఇష్టం, ఆడిట్ చేయించండి.
బుక్ మున్సిపల్ ఆఫీసర్ పడేసిపోయినా కోపంతో.
దానికి మేము విల్లింగ్ ఉంటాం.
ఆడిట్ చేపిద్దామండి. ఫైనల్ గా ఏంటంటే మాకు కూడా తెలియాలి ఈమె దగ్గర ఏం జరిగింది
ఎంత వసూలు చేసిండ్రు, ఎంత ఏం చేసిండ్రు అనేది మాకు కూడా తెలవాలి.
గతంలో ఒక నిమిషం కూల్,
అనేది మాకు కూడా తెలియట్లేదు.
గతం ఒక్క
1 మినిట్, 1 ఇది కాదు
వసూలు చెయ్యరు, ఓకేనా?
నిమిషం అండి, ఒక్క నిమిషం అండి,
మేడం, అది కాదు మేడం, ప్లీజ్ ప్లీజ్
మీరు
ఒక్క
ప్లీజ్ దయచేసి
నాకు న్యాయం చేసిరా
నిమిషం అండి,
అది కాదు,
సార్
వినండి
అది పక్క పెట్టండి.
చెప్పండి.
వినండి, ఒక్క నిమిషం.
ఇప్పుడు ఆ గ్రూపులు ఉంటాయి కదా,
బుక్కులు లేవు, బుక్కులు లేవు, బుక్కులు లేవు అని
బుక్కులు
ఒక్క నిమిషం
ఒక మాటనే తప్ప.
ఉంటే చూస్తామండి.
ఆగమ్మా, అమ్మా
అవును సార్, వాళ్ళ దగ్గర కూడా రిసిప్ట్లు లేవు కదా,
ఈమె
మరి అదే
ఆగమ్మా,
వేసుకొని
చెప్పాము కదా,
వాళ్ళ దగ్గర రిసిప్ట్లు లేవు కదా.
అరవడం ఏంటి అసలు?
ఆగా.
ఏం చెప్పాము నీకు?
ఒక మాట సార్, రిసిప్ట్లు లేవు, వాళ్ళు కట్టలేదు.
అసలు నువ్వు
నేను 101% ప్రూఫ్ చేసిన,
ఇది ఉంచుకోవాలా? ఇది
ఉంచుకోండి, మీరు
మీకే
ప్రూఫ్ చేసినాక కూడా
జియో కాపీస్, మీకు రిపోర్ట్స్ ఇవన్నీ తెచ్చాం.
జీవోలు కూడా మీకోసం జీవోలు కూడా తెచ్చినాం.
మాకు ఇది ట్రాన్స్పరెన్సీ బాస్.
ఒక్క నిమిషం ఆగమ్మ చెల్లె. ఇప్పుడు నేను
ఒక నిమిషం అండి,
ఇదిగో
ఒక్క నిమిషం చెప్తా, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం.
నేను చెప్తున్నా కదా, ఇప్పుడు డబ్బులు కలెక్ట్ చేశారనుకోండి, వీళ్ళు వివో బుక్స్ లో రాయాలి.
ఇగో ఆర్ఆర్ గ్యాప్ ఇవన్నీ జియో కాపీ. నువ్వు ఇచ్చింది ఏం తెలుసా అండి? మీరు ఇచ్చింది మేము సర్క్యులర్ ఇచ్చింది ఇచ్చాము.
మేడం అప్పుడు మేము ఏ బుక్కులలో రాసేటోళ్ళమే కాదు.
ఇది ఇది
ఇది సర్క్యులర్. ఇది
ఇది సర్కిల్
ఈ 50,000కా?
50,000 కాదు, నా మీద నింద వేస్తుంది.
లక్ష రూపాయలకా? ఏమని
ఏమని?
ఎందుకంటే ఇప్పుడు నేను ఇంత క్లియర్ కట్ గా
ఏమని నింద పెడతారు?
అదే అడగండి, ఏంది
నేను మొత్తం రిసిప్ట్లు ఇచ్చిన, ప్రతి ఒక్కటి నేను రిసిప్ట్ ఇచ్చిన,
నిన్న ఏం నింద పెడతారు?
చూపించామా వాళ్ళకంటే?
లోన్ ఇప్పించిన, వాళ్ళు రికవరీ చేసిన, కట్టిన, అమ్మా మీకు అప్పు ఉందమ్మా అని కూడా చెప్పడం జరిగింది. అయినా వాళ్ళు కట్టుకుంది. ఇప్పుడు కూడా వాళ్ళు ఎందుకు వచ్చిందంటే నెక్స్ట్ లోన్ పెట్టమని వచ్చింది. వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేసిందంటే లోన్ పెట్టారు.
ఎందుకు పెట్టమని? నువ్వు అయిపోయి వెళ్ళిపోయినావు కదా, మరి ఎందుకు పెట్టమంటారు కదా?
నన్ను కాదు, నా దగ్గరికి రాలేదు, నా దగ్గరికి లేదు.
ఏమో రీజన్ అయిపోయింది కదా, మరి ఎందుకంటున్నావు? మరి ఆ
ఇప్పుడైనా మీకు
వేరే
మాట చెప్పద్దు,
కొంచెం తెలుస్తుంది.
వాళ్ళ
ఆ మాట చెప్పద్దు. నువ్వు పెట్టుబడి కాదు, నీ డబ్బుల విషయంలో మాట్లాడు.
మీరు చెప్పిరా, వేరే వాళ్ళ
మళ్ళీ పెట్టుడు ఎక్కడిది?
ఆమె సిస్టంలోనే లేదు, ఆమె ఎందుకు లోన్ పెట్టాలి?
దగ్గరికి లోన్ కోసం పోయిండ్రంట.
వేరే వాళ్ళు కాదమ్మా, బ్యాంక్ లింకేజ్ లోన్ వాళ్ళు.
వాళ్ళే వచ్చి చెప్పిండు మేడం, నాకు బ్యాంక్ లీకేజ్ గురించి పోతే మాకు బ్యాంక్ లీకేజ్ ఇవ్వట్లేదు.
రండి కేకే గారు, రండి, రండి, మాట్లాడండి.
మీరు రండి.
శ్రీనిధి వాళ్ళు
మీరు చేసేది ఏంటంటే, ఇక్కడ జరిగేది ఏంటంటే, మీరు ఒక ఈమె గురించి మీరు అన్నారు ఇందాక క్వశ్చన్, ఆమె ఎందుకు చనిపోయిందంటే మాట్లాడు.
వీళ్ళకి రిపోర్ట్స్ చూపించు.
వాళ్ళు ఆల్రెడీ నేను మాట్లాడినా, మేము చూసినాం. ఇప్పుడు ఈమె వచ్చింది, ఆమె వచ్చిందండి, ఇద్దరు వస్తే వీళ్ళ రికార్డ్స్ ఆమె రికార్డ్స్, ఈమె రికార్డ్స్ తెమ్మన్నా, రికార్డ్స్ లేవు నా దగ్గర లేవు అని చెప్పింది. ఈమె ట్రాన్స్ఫర్ వాళ్ళ దగ్గర ఉన్న దాని ప్రకారం వెరిఫై చేశాం. వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళకి ఈమెకు ఒక 50,000 డిఫరెన్స్ వచ్చింది, ఈమెమో నాకు కట్టలేదని ఏమంటారు. మేము ఏమన్నామంటే నువ్వు ప్రూవ్ చేసుకో, నీకు కట్టలేదు అనేది మీకు బుక్ ఉంటుంది కదా, నువ్వు రాసుకున్న బుక్ వాళ్ళకు చూపిస్తే అది వాళ్ళు అదే చెప్తున్నారు.
ఇచ్చినట్టు ప్రూఫ్ చూడు అని అడుగుతున్నాను.
అది అడిగితే న్యాయమే కదండి. ఇప్పుడు ఈమె తీసుకున్నారు, తీసుకున్న వాళ్ళకి రిసీట్స్ ఉన్నాయి, ఆ రిసీట్స్ కంటే ఎక్కువ కట్టామని వాళ్ళు అలిగేషన్ పెడుతున్నారు. అప్పుడు మేము ఏం చేయాలి, మీరు కట్టింది ఇదే అని చెప్పేసి ఆ బుక్స్ ఏదైతే ఉన్నాయో బుక్స్ వెరిఫై చేసుకోవాలి, సింపుల్ అయిపోయింది ఇక్కడ.
ఇది కాకుండా మీరు కట్టింది అది ఇవ్వండి.
కానీ ఈమెకు సంబంధించిన ఎస్బీఆర్ కాలనీలో మీరు అనేది ఒక్క వీళ్ళనే చూస్తున్నాం మనం, కానీ సంఘాలు ఎన్ని ఉన్నాయి తెలుసా ఎస్బీఆర్ కాలనీలో?
ఆమె యాక్చువల్లీ బుక్స్ మెయింటైన్ చేయాలి, ఆ బుక్స్ మన దగ్గర లేవు. సో మీరు కట్టిండ్రా లేదా నాకేమో తెలియదు. నేనేం చేస్తా, ఈ ఒక్క రిపోర్ట్ మీ ప్రకారం మీరు కట్టిండ్రు అనుకోండి.
దీని ప్రకారం కాదు మేడం, రిసిప్ట్ చూడాలి, రిసిప్ట్ చూడాలి మేడం.
వాళ్ళందరూ కూడా బయటకు వస్తారు.
అది రాంగ్ అడ్జస్ట్మెంట్ కూడా అయ్యింది మేడం.
బాయనా ఈమె గురించి పంచాయతీ.
వీళ్ళందరూ ఇన్ని ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు ఎస్బీఆర్ కాలనీలో శివపురి, ఈ శ్రీ సాయి గణేష్, ఈ వినమ్మా, ఎక్కడ అయిపోయింది, ఎక్కడ
సాయి గణేష్ అయిపోయింది సార్, అయిపోయింది, వాళ్ళ అయిపోయినాయి, వాళ్ళ క్లోజ్ అయిపోయినాయి సార్.
వినమ్మా, ఆగమ్మా, నువ్వు
వీళ్ళు
ఇదంతా
అయిపోయినాయి అయిపోయినాయి నువ్వు అంటే అయిపోవు కదా, వాళ్ళు ప్రూఫ్స్ తెస్తే
ఆ,
ఇక్కడ లేదనుకోండి,
అయిపోతాయి. ఓకేనా? చూడు దీంట్లో ఉన్న ఎస్బీఆర్ కాలనీ పేరు మీద ఎన్ని సంఘాలు, ఎంత డ్యూ ఉన్నది అనేది ఇక్కడ ఉంది.
ఒకటి బ్లూ పెన్ ఉంటుంది సార్, పెన్ ఇట్లా అనండి. ఇది అయిపోయింది కాదు, మన అదే మార్కర్ వస్తుంది సార్.
కట్టింది అని అయితే వాళ్ళు కట్టింది లోన్ కట్టింది లోన్ అయిపోయినట్టు
ఇది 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 అదే అనకూరి మార్కర్ వస్తుంది.
మీరు చూసుకోండి,
మార్కెట్ అంటే ఏర్పడుతుంది.
ఈమె కట్టింది ఈమెకు రాలేదు అంటే ఆమె బాధ్యత అనేది అందుకే మేము ఆమెకు ఆమె
ఇవన్నీ కూడా సంఘాలు. ఈ సంఘాలను పిలిపిస్తే ఇంకా మీకు బాగా బయటకు వస్తాయి. మేము చెప్పేది కూడా అదే. మీరు వాళ్ళు 10 మంది అండి, ఈమె ఒక్కరండి. ఈమె మీరు ఏదో చేశారు.
సార్ నాడు చెప్తాడు నా గురించి వచ్చిందిగా.
మేము ఇగో కేకే గారు మాకు వ్యతిరేకం కాదు, మాకు ఎవరు వ్యతిరేకం కాదు, మీరు తీయండి.
కేకే గురించి అడుగుతారా మీకు? మీరు నాకు ఏదో అన్నారట, కేకే మీ కేకే సంఘం చెప్తా, కేకే
నాకు హెడ్ ఆఫీస్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది, డిఫర్మేషన్ కేసు వేస్తారు, నేను వేయను, అర్థమైందా?
అకౌంట్ ఎస్బీఆర్ కాలనీ నుంచి ట్రాన్స్ఫర్ పెట్టాం.
ఇప్పుడు మీరు అన్నారు కదా, మీరు ఏవైతే అన్నారు వాళ్ళ వీడియోలు చూపించారు కదా, ఆ వీడియోలలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు మీరు ఎంక్వైరీ చేసుకోండి.
అయితే కరోనా మూమెంట్ ఏం చేసినామంటే నేను మీటింగ్ పెట్టుకోలేదు కదా, గ్రామ సంఘం ఎస్బీఆర్ కాలనీ గ్రామ సంఘంది అకౌంట్ నంబర్ ఇచ్చిన.
వాళ్ళ మీద సిసిఎస్ లో మీరు వెళ్ళండి, సిసిఎస్ లో కేసెస్ ఉన్నాయి, వాళ్ళు వేసారు,
ఇక్కడ ఒక క్లారిటీ ఇచ్చింది ఈమె.
అది
డిఫర్మేషన్ వేశారు.
ఒక నిమిషం వినండి, ఈమెనే ఒక క్లారిటీ ఇస్తుందండి.
వాళ్ళు అడ్డవారు మాట్లాడలే వాళ్ళు.
మెంబర్స్ యాక్చువల్లీ డబ్బులు కట్టారు.